ఈ జనరేషన్లో టాలీవుడ్లో లేడీ ఓరియంటెడ్ సినిమాలను ఫామ్లోకి తీసుకొచ్చిన సినిమా Arundhati. కోడి రామకృష్ణ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో జయమ్మ పాత్రలో కనిపించిన అనుష్క ఒక్కసారిగా లేడీ సూపర్ స్టార్ ఇమేజ్ను అందుకుంది. ఇక అప్పటి వరకు గ్లామర్ బ్యూటీగా మాత్రమే పేరున్న అనుష్కకు Arundhati సినిమా సోలోగా లేడీ ఓరియంటెడ్ సినిమాల మార్కెట్ను క్రియేట్ చేసింది. అయితే ఈ సినిమాకు మొదటి చాయిస్ అనుష్క కాదట. ఇక అంత సక్సెస్ అయిన జయమ్మ పాత్రకు ముందుగా విలక్షణ నటి మంచు లక్ష్మిని సంప్రదించారట. అయితే అప్పుడప్పుడే ఇండస్ట్రీకి ఎంట్రీ ఇస్తున్న లక్ష్మి కెరీర్ తొలినాళ్లలో అంత బరువైన పాత్ర చేయడం కరెక్ట్ కాదేమో అన్న ఉద్దేశంతో ఆ పాత్రకు నో చెప్పిందట. ఇక దీంతో చిత్ర యూనిట్ అనుష్కను ఆ పాత్రకు తీసుకున్నారట. అయితే Manchu Lakshmi చేస్తే ఎలా ఉండేదో తెలియదు కానీ అనుష్క మాత్రం జేజమ్మ పాత్ర స్థాయిని మరింత పెంచింది. ఇక తెలుగు సినిమా చరిత్రలో నిలిచిపోయే మరో విలక్షణ పాత్ర Sivagami. Baahubali సినిమాలో రమ్యకృష్ణ పోషించిన ఈ పాత్ర సినిమా సక్సెస్లో కీ రోల్ పోషించింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఈ పాత్ర కూడా ముందుగా Manchu Lakshmi దగ్గరికే వెళ్ళిందట. అయితే Baahubali లాంటి భారీ చిత్రంలో నటించేందుకు ఓకే చెప్పిన ప్రభాస్కు తల్లిగా నటించేందుకు లక్ష్మి ససేమీరా అంది. దీంతో తర్వాత శ్రీదేవిని అనుకున్న ఆమె కూడా కుదరకపోవడంతో రమ్యకృష్ణను సంప్రదించారు దర్శకధీరుడు రాజమౌళి. అయితే Sivagami పాత్రలో రమ్యకృష్ణ నటన అద్భుతమనే చెప్పాలి. మరెవరూ ఈ పాత్రకు అంతగా న్యాయం చేయలేరు అనిపించేలా తెర మీద ఆ పాత్రను పండించింది రమ్యకృష్ణ. ఇక అంతేకాదు, ఈ సినిమాలో రమ్యకృష్ణ పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత ఆమెకు ఆఫర్లు క్యూ కట్టాయి. ఇక అప్పట్లో వివిధ కారణాల వల్ల ఆ పాత్రలకు నో చెప్పినా ఇప్పుడు ఆ పాత్రలకు నో చెప్పినందుకు లక్ష్మి ఫీల్ అవుతున్నారట. ఇక Arundhati మరియు Baahubali సినిమాలలో Manchu Lakshmi నటించి ఉంటే ఎలా ఉండేదని మీరు భావిస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.